అందరికీ నమస్కారం ఈ నెల ఐదో తేదీన మన ఖైటూర్ ప్రాంతంలో దానిగుడం విధాల్లో జరిగినటువంటి ఘటన చాలా దురదృష్టమైన ఘటన మన కైటూర్ నియోజకవర్గంలో అప్పటి నుంచి కూడా శాంతి భద్రతలు చాలా తీవ్ర వివాదం కలిగిస్తా ఉన్నాయి ఎందుకంటే ఒక లేనటువంటి వ్యక్తిని నన్ను దాంట్లో ఉన్నట్టుగా చేసి మన లక్షలాది రూపాయలు ఖర్చు పెట్టి ఇతర రాష్ట్రాల ఇతర ప్రాంతాల నుండి రోజు కూడా మన ఖైటూర్ల ప్రాంతానికి తీసుకురావడం కాపుడికి దళితులకి వైష్యంగా సృష్టించాలి శాంతిమతం విగారం కలిగించాలి ఆ విగాదాల్లో ఆ గొడవల్లో చలి మంటలు కాల్చుకోవాలనే ఉద్దేశంతో ప్రతిపక్ష నాయకులు దోరం నాయసం దోర చేసినటువంటి కుట్రలో భాగంగా అమాయకుడి నన్ను నన్ను బలి చేయడం జరిగింది అయినప్పుడు కూడా మన ఖైట నియోజకవర్గంలో ఎప్పుడు కూడా శాంతి భద్రత బాగుండాలన్న ఉద్దేశంతోనే మన జరిగినటువంటి ఎన్నికల్లో మన ఎన్డీఏ కూడా అధికారులు గెలిపించుకోవడం జరిగింది అదేవిధంగా జనసేన పార్టీ ముఖ్యంగా కూడా కులాలు కలుపుకునే ఆలోచన విధానం అటువంటి కులాలు కలుపుకునే ఆలోచన విధానంలో ఇటువంటి కులాల మధ్య వైషమ్యాలు తెచ్చినందుకు అది కూడా దాంట్లో నన్ను కుట్రదాద్రిగా నన్ను ఈ రకంగా నన్ను ఆలోచిస్తున్నందుకు నాకు చాలా బాధ కలిగింది అయినప్పుడు కూడా ఈ గొడవలో నాకు ఎటువంటి సంబంధం లేనప్పుడు కూడా నా అరెస్ట్ వల్లే ఇది ఆగుతుంది అనుకుంటే నేను స్వచ్ఛందంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారికి నేను సరం రావడానికి సిద్దంగా ఉన్నా ఎందుకంటే చేయి తప్పుకి నన్ను బది బ్ చేసావు దూరం నువ్వు గతంలో కూడా నీ వైసీపీ వైసీపీ అధికారులు ఉన్నప్పుడు నన్ను రకరకాల ఇబ్బందులు పెట్టావు నా ఇల్లును పోగొట్టే ప్రయత్నం చేశావు నా మీద భౌతిక దాడులు చేశావు అదేవిధంగా నా కాదాంతా పడిగొట్టావు నన్ను మానసికంగా చాలా ఇబ్బంది పెట్టి నన్ను ఆర్థికంగా దెబ్బతీసావు అయినప్పుడు కూడా నీ నీ యొక్క తప్పుని నేను ఎదిరించి ఇవాళ కూడా నీ కైన్ నియోజకవర్గంలో చేసే తప్పుని నేను ఎదురుస్తున్న ఉద్దేశంతో నన్ను ఏదో రకంగా నువ్వు నన్ను బలి ఉద్దేశంతో లేని వ్యక్తిని నన్ను ఇది చేయడం జరిగింది దోవ నాయక నీకు సవాల్ చేస్తామన్నా నేను ఆ ఘటనలో ఉన్నట్టు ఒక్క చిన్న ఆధారమైన చూపిస్తే శాశ్వతంగా రాజకీయానికి తప్పుకుంటా అయినప్పుడు కూడా నేను ఎందుకు ఇవాళ పోలీసులకి సహకరిస్తున్నానంటే హైట్రూర్ ఏదో శాంతి భద్రతలు బాగుండాలి హైటూరు ప్రజలు శాంతి కోరుకున్నారు కాబట్టి ఎన్ఏ కూటమికి ప్రజలు పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి పట్టం కట్టారు కాబట్టి అటువంటి శాంతి భద్రతలు ఒకవేళ నేను జైల్లో ఉన్నంత మాత్రమే నాకు ఏమైనా తప్పు చేసినట్టు కాదు నేను యొక్క నేను ఈ దీంట్లో తప్పు చేయలేదని కోర్టు ద్వారా నేను నిరూపించుకోవడానికి సదర్ అవుతున్నా దయచేసి మన దళిత సోదరులు కూడా నేను రెండు చేతుల నుంచి విజ్ఞప్తి చేస్తున్నా అయ్యా సోదరుల రాజకీయ కక్షతో ఇరికించాలన్న సంగతి దాని కూడా ప్రజలందరికీ తెలుసు బయట నుంచి వచ్చిన వ్యక్తుల్ని డబ్బులిచ్చి ఈ రకంగా ప్రేరేపించి నా మీద దుసుకొల్పే ప్రయత్నం చేస్తున్నా ధోర్రావు గారు నేను వెళ్ళి వచ్చిన తర్వాత కొల్లి బాబు టూ పాయింట్ ఓ ఏంటో చూపిస్తా నువ్వు నువ్వు చేసినటువంటి అక్రమాలు నువ్వు నువ్వు చేసే దౌర్జర్యాలు నిన్ను నీ కొడుకుల్ని రోడ్డు మీద నువ్వు చేసేటువంటి ఆరోపణలు నువ్వు చేసిన తప్పు నిరూపించి నన్ను రోడ్డు మీద నుంచి పెట్టకపోతే నువ్వు ఎవరైతే స్నేహితులు మోసం చేసేవో ఎవరికైతే అప్పులు ఇవ్వాలో ఎవరికైతే నువ్వు ఇబ్బందులు పెట్టావు మొత్తం అందరూ కూడా సాక్ష్యాధారలతో రోడ్డు మీద పెడతా తెలియజేసుకుంటూ మరొకసారి నేను రాగానే దాని గురించి బాధితులందరూ కూడా నేను పరామర్శిస్తా అదేవిధంగా దళిత సోదరులందరూ కూడా చాలా సమన్వయంతో ఈ యొక్క గొడవకి అంత ఫలగాలని కోరుకుంటా